Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 7 కిలోమీటర్ దూరంలో ఉండే సింగ్నగర్ దగ్గర మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ గ్రూప్ హౌస్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కార్ పార్కింగ్ సౌకర్యంతో అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అనమాట. ఎక్సలెంట్ ఇంటీరియర్ తోటి సేల్కి అనేది వచ్చింది. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ ఏరియా అనమాట అండి. సో కార్ పార్కింగ్ సౌకర్యంతో సేల్కి అనేది వచ్చిందనమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి, నార్త్ ఫేసింగ్ అనమాట. సో దీని ప్లింత్ ఏరియా అనేది చూసుకుంటే సుమారుగా మనకి 780 SFT వస్తుందండి. కామన్ ఏరియా అనేది 100 SFT అనమాట. కార్ పార్కింగ్కి 100 SFT అండి. టోటల్గా మనం చూసుకుంటే 980 అంటే సుమారుగా 1000 SFT వస్తుందండి. సో చూస్తున్నారుగా, రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట అండి. సుమారుగా ఒక 2.5 నుంచి 3 ఇయర్స్ అవుతుందన్నమాట. ఎలివేషన్ అంతా కూడా చాలా గ్రాండ్ లుక్తో ఉందండి. ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. చిన్న చిన్న మైనర్ వర్క్స్ తోటి ప్రాపర్టీ అనేది కేవలం మనకి 26,27,316 రూపాయలు చొప్పున బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి. మంచి ఆఫర్ ప్రైస్ అనమాట. సో ఇక్కడ మనకి డైరెక్ట్ సేల్ అనేది కనుక్కుంటే సుమారుగా మనకి 35 లక్షల పైన వాల్యూ అనేది చెప్తున్నారండి. సో లోపల కబోర్డ్స్ కానీ సీలింగ్స్ కానీ అన్నీ కూడా చేంజ్ ఉన్నాయన్నమాట. సో మనకి ఒక ఆఫర్ ప్రైస్ కింద సేల్కి వచ్చింది కాబట్టి అస్సలు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇక్కడ మనం విండోలో నుంచి అయితే కొంచెం కవర్ చేయడం జరిగిందనమాట అండి. అది చూపిస్తాను, ఒకసారి చూడండి మీరు. సో ఇక్కడ చూసుకుంటే మీరు ఇదంతా కూడా కామన్ కారిడార్ స్పేస్ ఏరియా అనమాట అండి. సో ఇక్కడ మనకి స్టెప్స్కి గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారనమాట, స్టీల్ రైలింగ్ పైప్ తోటి. సో ఈ ఫ్లాట్ అనమాట అండి ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఎంట్రన్స్ మనకి మస్కిటో నెట్ డోర్ ఉంది. అలానే ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారండి. సో ఇక్కడ మనకి విండోల నుంచి అయితే కొంచెం కవర్ చేయడం జరిగిందనమాట. సో చూద్దామండి లోపల ఎలా ఉందనేది. సో ఇదంతా కూడా కామన్ కారిడార్ స్పేస్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. సో పాయకాపురం ప్రైమ్ లొకేషన్లో రాజీవ్ నగర్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి ప్రాపర్టీ అనేది. సో చూడొచ్చు, ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ ఏరియా అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది చేసి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ మనకి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. అలానే మనకి కబోర్డ్ వర్క్ కూడా చేయించిందండి. సో ఎక్సలెంట్ వర్క్ అయితే చేయించారనమాట. సో మీరు లోపల ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.